అమెరికా నూతన అధ్యక్షుడిగా డొనాల్డ్ Trumph అధికారం చేపట్టిన వెంటనే సంచలన నిర్ణయాలతో మోత మోగిస్తున్నారు. ముఖ్యంగా వలసదారులపైన ఆయన తన గురి ఎక్కువ పెట్టారు. దీంతో అమెరికాలో నివాసం ఉంటున్న భారతీయులకు పెద్ద ఎత్తున చిక్కు వచ్చి పడింది. తాజాగా అధ్యక్షునిగా బాధ్యతలు చేపట్టిన వెంటనే ఆయన తీసుకున్న నిర్ణయాల్లో జన్మతః పౌరసత్వం రద్దు చేస్తూ సంతకం చేశారు. అలాగే అక్రమ వలసదారులపై కూడా కఠిన చర్యలు తీసుకుంటామని పేర్కొన్నారు. దీంతో సుమారు 7 లక్షలకు పైగా భారతీయులు అమెరికా వదిలి ఇండియాకు వెళ్లవలసిన పరిస్థితి ఏర్పడిందని నిపుణులు అంచనా వేస్తున్నారు. నిజానికి చాలా మంది భారతీయులు ఉన్నత విద్యాభ్యాసం కోసం అమెరికా వెళ్లి వివాహం చేసుకుని అక్కడే పిల్లలను కని పిల్లల ద్వారా అమెరికా పౌరసత్వం పొందాలని ప్రయత్నం చేస్తుంటారు. సాధారణంగా అమెరికా చట్టాల ప్రకారం అమెరికా గడ్డపైన పిల్లలు పుడితే ఆ చిన్నారులకు సహజంగానే అమెరికా పౌరసత్వం లభిస్తుంది. అమెరికా రాజ్యాంగంలోని 14వ సవరణ ప్రకారం ఈ హక్కు వారికి లభించింది. దీన్ని ఆసరాగా చేసుకుని చాలా మంది భారతీయులు అమెరికాలో పిల్లలను కని వారి పిల్లలకు అమెరికా పౌరసత్వం కల్పించుకొని వారి ద్వారా సిటిజన్షిప్ పొందాలని ప్రయత్నం చేస్తుంటారు. అయితే ఈ హక్కును Trumph తన ఎగ్జిక్యూటివ్ ఆర్డర్ ద్వారా నిలిపివేస్తూ నిర్ణయం తీసుకున్నారు. దీంతో అమెరికాలో స్థిరపడ్డ దాదాపు 7 లక్షలకు పైగా భారతీయులకు Trumph నిర్ణయం ఒక శరఘాతంగానే చెప్పవచ్చు. సాధారణంగా అమెరికాకు వలస వచ్చే భారతీయులు చాలా మంది తాత్కాలిక వీసాలపైన అమెరికాలో ఉద్యోగాలు చేస్తూ తమ సంతకానికి అమెరికా గడ్డపై జన్మనిచ్చి ఆ తర్వాత వారి ద్వారా పౌరసత్వం దక్కాలని కోరుకుంటారు. అలాంటి జన్మతః పౌరసత్వం దక్కే విధానానికి డొనాల్డ్ Trumph తీసుకున్న నిర్ణయం ఒక విధంగా చెప్పాలంటే పెద్ద షాక్ అనే చెప్పాలి. అయితే దీని ప్రభావం అటు తెలుగు రాష్ట్రాలపైన ఎక్కువగా ఉండే అవకాశం ఉంది. తెలుగు రాష్ట్రాల్లో IT jobs ద్వారా అమెరికా వెళ్లాలి అనేది ప్రతి మధ్యతరగతి ఇంటి కల. అందులో భాగంగానే లక్షలాది మంది యువత యువకులు తాత్కాలిక వీసాలపైన అమెరికాలో ఉద్యోగాలు చేస్తున్నారు. అంతేకాదు, వేలాది మంది విద్యార్థులు కూడా అమెరికా వెళ్లి అక్కడే స్థిరపడేందుకు నానా ప్రయత్నాలు చేస్తుంటారు. మరి దీని ప్రభావం అటు హైదరాబాద్ సహా పలు నగరాల్లో రియల్ ఎస్టేట్ రంగంపైన కూడా పడే అవకాశం ఉంది. ముఖ్యంగా హైదరాబాద్లో ఎన్ఆర్ఐ పెట్టుబడులు ఎక్కువగా ఉంటాయి. అమెరికాలో సంపాదించిన డబ్బుతో హైదరాబాద్ చుట్టుపక్కల రియల్ ఎస్టేట్ రంగంలో ఇన్వెస్ట్ చేయడం అనేది మనం చూస్తూ ఉంటాం. ఇక హైదరాబాద్ రియల్ ఎస్టేట్ రంగం 3 పువ్వులు 6 కాయలుగా విస్తరించడానికి అమెరికా ఎన్ఆర్ఐలు కూడా ఒక కారణమనే చెప్పాలి. అయితే ఇప్పుడు డొనాల్డ్ Trumph తీసుకున్న నిర్ణయం వల్ల హైదరాబాద్ రియల్ ఎస్టేట్ రంగంపై కూడా పెద్ద ఎత్తున దెబ్బపడే అవకాశం కనిపిస్తుంది. మరి ఈ నష్టం ఎంతవరకు ఉంటుందో ముందు ముందు వేచి చూడాల్సిందే.